హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే క్రీమీ బకలావా ఎలా చేశానో చూసేసేయండి. సింపుల్గా 30 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. ముందుగా అయితే ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో మిల్క్ వేసి మిల్క్ పౌడర్ కూడా వేయాలి. మిల్క్ పౌడర్తో పాటు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి, మొక్కజొన్న పిండి. మిల్క్ పౌడరు, కార్న్ఫ్లోర్ మూడు మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాతే స్టవ్ ఆన్ చేయాలి, లేకుంటే ఉంటకట్టేస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే క్రీమీగా అయితే రెడీ అవుతుంది. ఇందులో స్మెల్ కోసము రోజ్ వాటర్ కూడా వేసాను, లాస్ట్లో వేసుకోవాలి. క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో ఉండే వస్తువులతోనే సింపుల్గా క్రీమ్ చేసుకున్నాక పక్కన పెట్టేసి తర్వాత అయితే బకలావా షీట్స్ అయితే తీసుకున్నాను. బకలావా షీట్స్ అయితే ఎలా ఉంటాయంటే సమోసా సీడ్స్ లాగా ఉంటాయి, కాకంటే ఇంకా పలసగా ఉంటాయి.
ఇవైతే మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కాకంటే చాలా టైం అయితే పడుతుంది.
ఈ షీట్స్ని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ స్టఫింగ్ చేసి చుట్టేశాను.
అందులో
ఈ విధంగా అయితే సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది బకలావా స్వీటు. ఈ విధంగా చుట్టేటప్పుడు రెండు చేతులతో చుట్టితే నీట్గా అయితే వస్తాయి. కాకంటే వీడియోలో చూపించాలని చెప్పి ఒక చేతి అయితే చుడుతున్నాను. ఇలా అన్ని రెడీ చేసుకుని కేక్ బేక్ చేసే ఒక గిన్నెలో అయితే అన్ని ఈ విధంగా అయితే పెట్టేశాను. అన్ని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత బటర్ అయితే కొంచెం కరిగించి ఈ విధంగా పైన అప్లై చేశాను. స్వీట్ షాపుల్లో బటర్ వేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే మొత్తం బటరే అప్లై చేశాను. బటర్ అప్లై చేసుకున్న తర్వాత ఓవెన్లో పెట్టేసి అప్ డౌన్ ఆన్ చేసి చిన్న మంట మీద 30 నిమిషాలు అయితే ఉంచాలి. 30 నిమిషాల తర్వాత బకలావా అయితే రెడీ అయిపోయింది. ఈ బకలావాలోకి సిరప్ అయితే నేను ముందుగా అయితే ప్రిపేర్ చేశాను. షుగర్ సిరప్ ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. స్వీట్ రెడీ అయ్యేటప్పటికి షుగర్ సిరప్ అనేది చల్లగా అయిపోవాలి. బకలావా స్వీట్స్ ఓవెన్లో నుంచి తీస్తానే ఆ వేడి మీదే షుగర్ సిరప్ అయితే వేయాలి.
బకలావా
స్వీట్ అయితే రెడీ అయిపోయింది. బకలావా స్వీటు ఎక్కువగా నట్స్ అయితే చేస్తారు. నట్స్ లేవని చెప్పి ఈరోజు సింపుల్గా ఉంటుందని ఈ విధంగా అయితే చేశాను. ఏ వంట చేసినప్పుడైనా వంట పూర్తయిన తర్వాత టేస్ట్ చూడకన్నా ఉంటే 10 రోజులు అన్నం తిన్నట్టే ఉంటుంది. అందులో ఈరోజు బకలావా స్వీటు, ఆ స్వీట్ చాలా టేస్ట్గా కుదిరింది. ఈ టేస్ట్గా ఉండే బకలావా తినకన్నా ఉంటే అసలు నిద్ర కూడా రాదు. బకలావా స్వీటు ఎలా చేశానో చూసారు కదా. ఈ వీడియో నచ్చితే మంచిగా ఒక లైక్ ఇవ్వండి. ఎలా ఉందో కామెంట్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటే ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి
Don't forget to subscribe. Thank you for watching.